దేశంలో అన్ని దారులు అయోధ్య వైపే దారితీస్తున్నాయి. ఎటువైపు చూసినా ఆ అయోధ్య రాముని ముచ్చట్లే. కొద్ది రోజుల క్రితమే అందరూ ఎదురుచూస్తున్న ఆ బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరిగిపోయింది. అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠను దేశవ్యాప్తంగా ఒక పండుగలా ఘనంగా జరుపుకున్నారు. అసలు విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేయడం అంటే ఏమిటి, ఎలా చేశారో తెలుసుకుందాం. Welcome to my channel voice of Gayatri. అసలు విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేయడం అంటే ఏమిటి, ఎలా చేస్తారో తెలుసుకుందాం. ప్రాణప్రతిష్ఠ అంటే దైవాన్ని విగ్రహంలోనికి ఆవాహనం చేసే ఒక ఆచారం. అంటే దేవాలయంలో పూజలు క్రతువు చేసేందుకు ముందుగా చేసే ఒక సంప్రదాయం. ఈ క్రతువు దేవుని విగ్రహాన్ని సజీవంగా చేస్తుంది. ఏ దేవుడి విగ్రహ ప్రతిష్టాపన జరిగినా ఈ ఆచారం ఖచ్చితంగా నిర్వహిస్తారు. ఈ కార్యక్రమం ఎలా జరుగుతుందంటే, ముందుగా విగ్రహాన్ని కనీసం ఐదు పవిత్ర నదీ జలాలతో స్నానం చేయిస్తారు. ఆ తర్వాత నీరు ధాన్యంతో నిమజ్జనం చేస్తారు. దీంతో విగ్రహంలో పవిత్రత వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఆ తర్వాత ఆవపాలతో స్నానం చేసి శుభ్రమైన గుడ్డతో తుడుస్తారు. ఆ తర్వాత కొత్త బట్టలు ధరింపచేస్తారు. ఆచారంలో భాగంగా చందనం అద్దుతారు. ఇక విగ్రహాన్ని వాస్తు ప్రకారం సరైన దిశలో పెడతారు. సాధారణంగా సూర్యుడు ఉదయించే తూర్పు దిక్కున పెట్టడం జరుగుతుంది. వేదాలు, శ్లోకాలు, పుష్పాలు, ధూపాలు, నైవేద్యాలు వంటివి దేవుడికి సమర్పించడం జరుగుతుంది. ఈ ఘట్టం మొత్తం మన ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ చేతుల మీదుగా జరిగింది. ముందుగా ఆయన విగ్రహం కళ్ళకు ఉన్న గంతలను తొలగించారు. ఆ తర్వాత ఒక చిన్న బంగారు కర్రతో కాటుకని బాలరాముని కంటికి పూశారు. ఆ తర్వాత అద్దంలో రాముడికి ముఖాన్ని చూపించారు. చివరగా నూట ఎనిమిది దీపాలతో మహాహారతి ఇచ్చి ఈ పవిత్రోత్సవాన్ని ముగించారు. జై శ్రీరామ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కు వీడియోను షేర్ చేయండి. చివరగా మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thank you.